హాయ్ హలో రైతు సోదరులకు నమస్కారం. మీరు చూస్తున్నారు MB రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్. నేను బిచ్చినాకండి. సో ఎవరైతే రైతులు మన ఛానల్ని మొదటిసారిగా చూస్తూ ఉన్నారో రైతుల ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే తోటి రైతులకు షేర్ చేయండి, ఒక లైక్ కూడా చేయండి. మీరు కనుక చూసుకున్నట్లయితే ప్రజెంట్ మనది ఒక 40 రోజుల మిరప పంట కావస్తూ ఉంది. సో ఇందులో చూసుకున్నట్లయితే మనం మాట్లాడుకుంటూనే ఉన్నాం గత వీడియోస్లో. ఇప్పుడు చూసినా కూడా చూడొచ్చు మీరు, నైట్ భారీ వర్షం మళ్ళీ. అంతకుముందు కనీసం ఒక 20-25 రోజులు కంటిన్యూషన్గా వర్షాలు పడుతూనే ఉన్నాయి. 2-3 రోజుల గ్యాప్లో మళ్ళీ ఒక రోజు 4-5 రోజులు గ్యాప్ వచ్చిందని చెప్పేసి ఏదైతే ఉందో మనము గుంటగా తోలుకొని నీళ్లు కట్టేలోపే ఒక తడి బావి నీళ్లు కట్టాము ఫస్ట్. అది కట్టిన నెక్స్ట్ డేనే మళ్ళీ నైట్ అతి భారీ వర్షం అయితే కురవడం జరిగింది. ఇది సిచ్యువేషన్ ఇప్పటి వరకు అయితే 40 రోజులు. ఇప్పటికీ వర్షంలో ఆ వర్షాన్ని తట్టుకొని, పండగ తెగుల్ని తట్టుకొని, దాంతోపాటు గ్రోత్ లేకపోయినా కూడా గ్రోత్ను తీసుకొచ్చి, దాంతోపాటు వేరుకుళ్ళుడు వస్తూ ఉన్న వేరుకుళ్ళును తట్టుకొని ఇంతవరకు నెట్టుకొస్తూ ఉన్నాము. అయినా కూడా ఈ వర్షం అనేది ఎక్కడా తగ్గట్లా. ఇవాళ మార్నింగ్ చూసినట్లయితే నాకు నాగార్జున సాగర్ నుంచి ఒక రైతు ఫోన్ చేశాడు. 6 ఎకరాలు వేసాడంట, దాదాపు 70% వేరుకుళ్ళుడు వచ్చేసిందన్న, ఏం చేయాలని చెప్పేసి అడుగుతా ఉన్న పరిస్థితులు ఈ వర్షానికి. ఇలాంటి సిచ్యువేషన్స్ అయితే ప్రజెంట్ కనబడతా ఉన్నాయి. సో ప్రజెంట్ మనం చూసుకున్నట్లయితే 40 రోజులు అవుతా ఉంది. కష్ట కష్టంగా ఈ స్టేజ్ వరకు అయితే తీసుకురావడం జరిగింది. వర్షం కనీసం ఇక నుంచి తగ్గినా కూడా 60 రోజులు వచ్చేలోపు దీని పిక్చర్ అంతా చేంజ్ చేయగలను, ఆ టాలెంట్ ఉంది. కానీ వర్షం అయితే ఎక్కడ తగ్గే పరిస్థితులు కనబడట్లేవు. మీరు చూసుకున్నట్లయితే మళ్ళీ మబ్బులు కనిపిస్తూనే ఉన్నాయి, నైట్ అతి భారీ వర్షం. ఇది సిచ్యువేషన్స్. సో లాస్ట్ వీక్ మనం ఏదైతే స్ప్రే చేసామో ఆరో డోస్గా వచ్చేసి మనము బెస్ట్ మ్యాన్ అని చెప్పేసి స్ప్రే చేయడం జరిగింది. మీరు ఒకసారి చూడొచ్చు. ఇది వచ్చేసి మనం బెస్ట్ మ్యాన్ వచ్చేసి బెస్ట్ అగ్రో వాళ్ళది. ఎందుకని స్ప్రే చేసామంటే తెల్లదోమ, ఎర్రనల్లి, తామర పురుగులున్నా కంట్రోల్ అవ్వాలి అని చెప్పేసి ఆ టైంలో మనము పై ముడతా ఉన్నా కింది ముడుతున్నా క్లీన్ అవ్వాలి అని చెప్పేసి ఏదైతే లాడియా స్ప్రే చేసామో, లాడియా స్ప్రే చేసిన తర్వాత అప్పుడప్పుడే మన గ్రోతింగ్ అనేది స్టార్ట్ అయింది. ఎందుకంటే వర్షాల వలన మొత్తం గ్రోతింగ్ ఆగిపోయిన పరిస్థితి నుంచి ఈ ఏదైతే లాడియా స్ప్రే చేసిన తర్వాత ఒక 1 వీక్ తర్వాత చాలా బ్రహ్మాండంగా గ్రోతింగ్ స్టార్ట్ అయినటువంటి సిచ్యువేషన్లో బెస్ట్ మ్యాన్ స్ప్రే చేసాము. బెస్ట్ మ్యాన్ స్ప్రే చేసిన తర్వాత మనకి ఎక్కడా ముద్రు అనేది కనబడట్లేదు. తోట చాలా నీట్గా ఉంది ఉన్నంత వరకైనా. బట్ ఈ వర్షాల వల్ల మనకి కావాల్సినంత ఎదుగుదల అనేది కనబడట్లేదు. ఒకటి సేద్యం చేసుకోవడానికి ప్రాపర్ టైం ఇవ్వట్లేదు, దానితో పాటు వేరు వ్యవస్థ కింద డెవలప్ అవ్వడానికి మనకు ప్రాపర్ టైం ఇవ్వట్లేదు, దానితో పాటు ఈ సైడ్ బ్రాంచెస్ రావడానికి కూడా ఈ టైం ఇవ్వట్లేదు. కొంచెం ఎండ తగలాలి, బావి నీళ్ళు బోర్ నీళ్ళు కట్టగలిగితే మనము ఆ గ్రోత్ అనేది మనకు కళ్ళారా కనపడుతూ ఉంటుంది. బట్ ఆ సిచ్యువేషన్స్ అయితే ఇక్కడ కనబడట్లేవు ఈ వర్షాల వల్ల. అయినా సరే దీన్ని వదిలే సవాలే లేదు, సమస్య లేదు. ఖచ్చితంగా దీన్ని ముందుకు తీసుకెళ్తాము వర్షాలు తగ్గినాక కంపల్సరీగా. సో ఈ 20 డేస్ ఏదైతే ఇప్పుడు 40 రోజులకు వచ్చామో, ఇంకో 20 రోజులు అయిన తర్వాత కంపల్సరీగా దీని పిక్చర్ అయితే చేంజ్ చేసి చూపిస్తాను. దానికి గాను ఒక 4 చక్కటి డోసులు అయితే స్ప్రే చేయాల్సిన అవసరం అయితే గ్యారంటీగా ఉంది ఈ టైంలో. ఈ 20 డేస్లో కనీసం 3 డోసులు అయితే ఖచ్చితంగా పడాల్సిన అవసరం ఉంది. సో లాస్ట్ డోస్ వచ్చేసి బెస్ట్ మ్యాన్ స్ప్రే చేసాం, దానికి గాను ప్రజెంట్ ఇంతవరకు ఉంది 40 రోజుల్లో ఈ వర్షాలకు అన్ని తట్టుకొని. ఆ తర్వాత ఇప్పుడు ఈ వర్షాలకి ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్స్లో ఈ వర్షాలకి ఆ గ్రోత్ అనేది కొంచెం అంటే మరీ అంత స్పీడ్ అనేది లేదు. ఆ గ్రోత్ అనేది తగ్గిన పరిస్థితులు ఉన్నాయి. అక్కడో ఇక్కడో కొంచెం వైరస్ మొక్కలు, నాకు తెలిసి 1-2 మొక్కలు చూసాను నేను వైరస్ మొక్కలు, 2 వైరస్ మొక్కలు కూడా పీకేయడం జరిగింది. దానితో పాటు ఈ సైడ్ బ్రాంచెస్ అనేవి మనకు ఇంకా అధికంగా రావట్లేవు. ప్రజెంట్ మొత్తం చిట్టాకుతోనే వస్తూ ఉంది. సో ఈ వర్షాలు దానికి అదనంగా తోడవడం వల్ల అనుకున్నంత గ్రోత్ అనేది రావట్లేదు మిరప పంట. సో ప్రజెంట్ మనకు కావాల్సింది ఏంటి, ఆ మిరప పంట గ్రోత్ రావాలి, పై ముడత కింది ముడత రెండు ముడతలు పోవాలి, వైరస్ ఉన్న వైరస్ కంట్రోల్లో రాగలగాలి, కొత్త చెట్లకు వైరస్ రాకుండా ఆపగలగాలి, సైడ్ బ్రాంచెస్ రావాలి, చెట్టు బుట్టాకారంలో రావాలని చెప్పేసి ఈ టైంలో మనము ఏడో డోసుకు వచ్చేసి ఈ 40 డేస్ తర్వాత మనము ఏదైతే ఉందో వైటాలిస్ స్ప్రే చేస్తూ ఉన్నాము. మేజర్గా నేను లాస్ట్ వీడియోలో ఆల్రెడీ షార్ట్ వీడియో కూడా మీకు పెట్టడం జరిగింది. ఇప్పుడు మీరు చూసుకున్నట్లయితే రాయలసీమలో అంత తక్కువ ఉంది వైరస్, కానీ తెలంగాణలో స్ప్రెడ్డింగ్ అనేది అధికంగా జరుగుతూ ఉంది ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్స్లో. ఎందుకు అధికంగా జరుగుతూ ఉందనంటే రెగ్యులర్గా వర్షాలు కురవడము, టెంపరేచర్ లేకపోవడము, ఈ వాతావరణం అనేది వైరస్ స్ప్రెడ్డింగ్కి అనుకూలంగా ఉండడం వలన ఈ తెలంగాణ రాష్ట్రాల్లో మాత్రం జిల్లాలో మాత్రం దాదాపు ఈ వైరస్ స్ప్రెడ్డింగ్ అనేది అధికంగా జరుగుతూ ఉంది. బళ్ళారి సైడ్ చూసుకున్నట్లయితే అసలు వైరస్ అనేది ఒక మొక్క కూడా కనబడని పరిస్థితులు ఉన్నాయి. అటు చాలా చక్కగా ఉంది పంట. ఇటు చూసుకున్నట్లయితేనే ప్రజెంట్ వర్షాలు, దానితో పాటు వేరుకుళ్ళుడు, వేరుకుళ్ళుడితో పాటు మళ్ళీ వైరస్, ఈ సమస్యలను అధికంగా అవుతా ఉన్నాయి. అయినా పర్లేదు, దీన్ని తట్టుకొని ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది. ఎందుకనంటే ఈ సంవత్సరం విస్తీర్ణం చాలా తగ్గింది, 40% మాత్రమే మిర్చి పడింది. ఆ 40%లో వేరుకుళ్ళుడు అని, వైరస్ అని, కొన్ని చోట్ల అయితే ఈ black thrips attack already start, ఎటు Ballari side, Raichur side, Adoni side ఇలాంటి కండిషన్స్ ఉన్నాయి. అంటే వెదరు ఈ ఉన్న పరిస్థితులకి ఆ ఏదైతే పెస్ట్ కానీ మైట్స్ కానీ బాగా అనుకూలమైన సిచ్యువేషన్ కనుక అవి బాగా దాడి చేస్తున్నటువంటి పరిస్థితులు. ఈ టైంలో ఎవరైతే రైతులు ఖచ్చితంగా నిలబడి మిరప పంటని కాపాడుకుంటాడో ఆ రైతుకైతే ఖచ్చితంగా ఈ సంవత్సరం బెనిఫిట్ జరిగే అవకాశాలు అయితే ఖచ్చితంగా కనబడతా ఉన్నాయి. దాన్ని దృష్టిలో పెట్టుకొని కంపల్సరీగా మీరు ముందుకెళ్ళండి, జాగ్రత్తగా డోస్ టు డోస్ ఫాలో అవ్వండి, మిరప తోటని కాపాడుకోండి. తర్వాత రిజల్ట్ అనేది మీరే చూస్తారు, అదైతే నేను గ్యారంటీగా చెప్పగలను. సో ఏడో డోస్గా వచ్చేసి మనం వైటాలిస్ స్ప్రే చేస్తూ ఉన్నాము. ఇందులో కనుక మనం చూసుకున్నట్లయితే వైటాలిస్ అండ్ వైటాలిస్ ప్లస్ అని చెప్పేసి మనకి రెండు బుడ్లు ఉంటాయి. మీరు ఒకటి గమనించాలి, నేను చెప్పే ప్రతి మందు నేను స్ప్రే చేసిన తర్వాతనే మిమ్మల్ని స్ప్రే చేయమని చెప్తా ఉన్నాను. ఇది నా మిరప పంట, నేను మిమ్మల్ని స్ప్రే చేయమని చెప్తా ఉన్నాను. ఎట్ the same time నేను చేస్తున్నాను, చేసి రిజల్ట్ చూపిస్తున్నాను. అంతకుముందు లాడియాదే చేశాను. ఈచ్ అండ్ ఎవ్రీ ప్రతిదీ ఇప్పుడు మీరు బెస్ట్ మ్యాన్ చూసుకున్నా కూడా అంతే. ఏదైనా సరే ఒక టెక్నికల్ నేను కానీ లేదంటే ఆర్గానిక్ కానీ ఏదన్నా సరే నేను స్ప్రే చేస్తే అది చూపిస్తాను, 100% ఆ రిజల్ట్ ఏంటో కూడా చూపిస్తాను మీకు. ఇది కూడా అంతే. ఇప్పుడు వైటాలిస్ అనేది మనకు దేనికి స్ప్రే చేస్తున్నాము, పై ముడత కింది ముడత, దాంతోపాటు వైరస్ కొత్త మొక్కలకు రాకుండా అక్కడికక్కడికి ఆపడానికి, వైరస్ స్ప్రెడ్డింగ్ అనేది జరగదు. ఇది కనుక మీరు స్ప్రే చేస్తే కొత్త మొక్కలకు వైరస్ అనేది రానివ్వదు. ఆ తర్వాత నెక్స్ట్ వచ్చేసి మనము సైడ్ బ్రాంచెస్ రావాలి, గ్రోతింగ్ రావాలి, పై ముడత రెండు కింది ముడత రెండు క్లీన్ అవ్వాలి, ఇలా ఉన్న మిరప పంట కొంచెము గుబురుగా రావడానికి ఆస్కారం ఉండాలి అంటే ఈ టైంలో వైటాలిస్ స్ప్రే చేయాలి. ఇది వచ్చేసి పై ముడత కింది ముడతకి వైరస్ ఆపడానికి పనిచేస్తూ ఉంటుంది. దానితో పాటు ఇది వచ్చేసి గ్రోతింగ్కి అండ్ సైడ్ బ్రాంచెస్ రావడానికి అధికంగా తోడ్పడుతూ ఉంటుంది వైటాలిస్ ప్లస్. ఈ రెండు కాంబినేషన్లో ఉన్నటువంటి దాన్ని మనం కనుక ఈ డోస్ కనుక స్ప్రే చేసుకోగలిగితే నెక్స్ట్ వీక్ వచ్చేసరికి మనకి చాలా చక్కటి గ్రోత్, అలాగే వైరస్ స్ప్రెడ్డింగ్ కాకుండా దాంతోపాటు కొంచెం చెట్టు బుట్టాకారంలోకి రావడానికి అయితే ఆస్కారం ఉంటుంది. సో దానితో పాటు నేను ఇప్పుడు న్యూట్రియంట్ డెఫిషియన్సీ ఉండే అవకాశాలు ఉంటాయి. మనం న్యూట్రియంట్ స్ప్రే చేసి దగ్గర దగ్గర 20-25 రోజులు అవుతా ఉంది. సో అందుకోసం అని చెప్పేసి 20 రోజులు అవుతా ఉంది కనుక ఈ టైంలో ఒకసారి మళ్ళీ ఒకసారి దీనికి కాంబినేషన్గా వచ్చేసి VA max అనేది ఇస్తూ ఉన్నాను. ఎందుకంటే వర్షాలు కురుస్తూ ఉన్నాయి. లాస్ట్ టైం మనము సాఫ్ కాంబినేషన్ ఇచ్చుకొని ఉన్నాం కనుక ఇప్పుడు ఇమ్మీడియట్గా సాఫ్ ఇవ్వాల్సిన అవసరం లేదు. ఒకసారి VA max ఇద్దామని చెప్పేసి నేను దీని కాంబినేషన్గా VA max అనేది ఇస్తా ఉన్నాను ప్రజెంట్. సో దీని గురించి ఆల్రెడీ తెలుసు, ఇది న్యూట్రియంట్, మొక్క కావాల్సినటువంటి అన్ని రకాల పోషకాలను అందిస్తూ ఉంటుంది కనుక ప్రజెంట్ మనం దీన్ని ఇస్తూ ఉన్నాము. సో ఆరో డోస్గా మీరు కనుక చూసుకున్నట్లయితే ఏడో డోస్గా వైటాలిస్ పై ముడత కింది ముడత జెమిని వైరస్ని బొబ్బరను దాంతోపాటు గుబ్బ ముడతను ఆపుతూ ఉంటుంది, కొత్త చెట్లకు రాకుండా సైడ్ బ్రాంచెస్ వస్తూ ఉంటాయి. పై ముడత కింది ముడత రెండింటిని కంట్రోల్లో పెడతా ఉంటుంది. చాలా చక్కటి న్యాచురల్ గ్రోత్ వస్తూ ఉంటుంది. అందుకోసం మన వైటాలిస్ దాంతోపాటు న్యూట్రియంట్ అనేది ఇస్తూ ఉన్నాము. ఇది వచ్చేసి మనకి ఏడో డోస్. ఈ ఏడో డోస్ స్ప్రే చేసిన తర్వాత నెక్స్ట్ నేను వారం తర్వాత వస్తాను. వచ్చినప్పుడు ఈ డోస్ స్ప్రే చేసిన దానికి నెక్స్ట్ మిరప పంట ఎలా ఉందనేది మీరు బ్యాక్గ్రౌండ్లో చూడవచ్చు. ఒకసారి ఈ వీడియోలో చూడండి ఎలా ఉంది. ఆ తర్వాత నెక్స్ట్ వీక్ వచ్చినప్పుడు కంపల్సరీగా ఎలా ఉందో క్లియర్ కట్గా ఓ వీడియో రూపంలో మీ ముందుంటాను, ఖచ్చితంగా చూపిస్తాను. అలాగే ఈ వర్షాలకి వేరుకుళ్ళుడు అధికంగా వచ్చే అవకాశాలు ఉన్నాయి. దయచేసి మీరు ఈ టైంలో జాగ్రత్త పడండి. తర్వాత మొక్కలు చనిపోయే అవకాశాలు ఉంటాయి కనుక ఖచ్చితంగా ఈ టైంలో ఈ వర్షాలకి ఒక్కసారి Gambir plus, blue copper, Plantomycin ఈ మూడు కలిపి డ్రించింగ్ అన్నా చేయండి. లేదంటే ఇలాంటి పదును కనుక వర్షం పడుంటే ఖచ్చితంగా ఇసుకలో కలిపి ఓ 20 కేజీల ఇసుకలో కలిపి చల్లుకోండి. అలా కనుక చల్లుకున్నట్లయితే వేరు వ్యవస్థ డెవలప్ అవుతుంది, కాండం దృఢంగా వస్తుంది, దాంతోపాటు చాలా చక్కటి గ్రోత్ వస్తుంది. మొక్క చనిపోకుండా ఏదైతే శిలీంధ్రాలు ఉంటాయో ఆ శిలీంధ్రాలను నాశనం చేసి వేరు వ్యవస్థ డ్యామేజ్ కాకుండా కాపాడుతూ ఉంటుంది. సో అందుకోసం అని చెప్పేసి మీరు గ్యారంటీగా ఒకసారి బ్లూ కాపర్, ప్లాంటోమైసిన్, దాంతోపాటు ఏదైతే ఉందో గంభీర్ ప్లస్ ఈ మూడు మిక్స్ చేసుకొని మీరు కనుక చల్లుకున్నట్లయితే ఒకసారి 40-45 డేస్ కావస్తా ఉన్నాయి మిరప పంటలు కనుక ఈ టైంలో మీరు సెకండ్ డోస్గా ఒకసారి గంభీర్ ప్లస్ అనేది ఇచ్చుకోండి. అది కనుక ఇచ్చుకున్నట్లయితే ఈ వేరుకుళ్ళుడు సమస్యని మనము దాదాపు 95% నివారణ చేసుకోవచ్చు. సో ఇదండి, కంపల్సరీగా ఒకసారి గంభీర్ ప్లస్ అనేది చల్లుకోండి. ఒకసారి చల్లుకుంటే వేరుకుళ్ళుడు అనేది రాకుండా ఉంటుంది. ఇప్పుడు వేరుకుళ్ళుడు సమస్య అయితే లేదు, వర్షాలు వచ్చి విపరీతంగా ఇబ్బంది పెట్టేస్తా ఉన్నాయి కానీ వేరుకుళ్ళుడు సమస్య లేదు. ఎందుకంటే ఇప్పటికీ నేను ఇందులో 2 సార్లు గంభీర్ ప్లస్ చల్లుకున్నాను, 2 సార్లు ఆ కాంప్లెక్స్ ఎరువులో భూసార కూడా మిక్స్ చేసుకొని వేసుకోవడం జరిగింది కనుక ప్రజెంట్ అయితే కనబడిన సిచ్యువేషన్స్ మొక్కలు అయితే ఇప్పుడు వేరుకుళ్ళుడు సమస్య అయితే దాదాపు లేదు. వీలైతే మళ్ళీ వర్షం వస్తే ఇంకోసారి వేయడానికి కూడా వెనకాడను. ఎందుకంటే మొక్కలు ఇప్పుడు వేరే ఏదైనా డిసీజ్ వస్తే దాన్ని కంట్రోల్లో చేసుకోగలని, మొక్కలు చనిపోతూ ఉంటే మనం దాన్ని మళ్ళీ తిరిగి తెచ్చుకోలేం కనుక కంపల్సరీగా అది ముందే ప్రివెన్షన్గా వేసుకోండి, వేరుకుళ్ళుడు రాకుండా కాపాడుకోండి. సో ఇదండి వీడియో. ఖచ్చితంగా నెక్స్ట్ వీక్ వచ్చినప్పుడు దీని వైటాలిస్ రిజల్ట్ ఏంటి అనేది ఖచ్చితంగా మీకు ఇంకో వీడియో రూపంలో మీ ముందుంటాను. Thank you, bye.